Welcome to నా స్టైల్ రెసిపీస్ తెలుగు. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక్క బంగాళదుంపతో బంగాళదుంప రైస్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా అయితే చాలా బాగుంది ఈ బంగాళదుంప రైస్. ఒకటే ఒక బంగాళదుంపతో అయిపోతుంది. మా ఆయన టేస్ట్ చేస్తున్నారు, ఎలా ఉందో చెప్తారు ఇప్పుడు. Thank you. Oil oil heat అయినాక దీంట్లో ఒక బంగాళదుంప యాడ్ చేస్తున్నాను. ఒకటే బంగాళదుంప ఇలా కట్ చేసుకున్న ముక్కలు అనేది యాడ్ చేస్తున్నాను. ఇవి ఫ్రై అవ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. వేరే కళాయి తీసుకున్నాను. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్. పావు టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఇలా కట్ చేసుకున్న ఆనియను, ఉల్లిపాయ ముక్కలు, ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇది కూడా మొత్తం ఫ్రై అవ్వాలి ఆనియన్ మొత్తం. ఇది ఒకటే ఆనియన్. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయినాక మూడు పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. మూడండి పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అనేది ఫ్రై అవ్వాలి. ఆనియన్ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. కారం పచ్చిమిరపకాయలు వేసా కాబట్టి కారం చూసి యాడ్ చేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను కారం. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఇవి బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఆలూ రైస్. ఇప్పుడు ఆలు యాడ్ చేసుకుందాం. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, ఆలు యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశానండి, పావు టీ స్పూన్ గరం మసాలా. ఇవి బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాము. ఈ ఆలు ఫ్రై మొత్తం రైస్కి పట్టేలాగా మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. రైస్కి పట్టాలి కదా. ఇలా బాగా కలిపేసుకోవాలండి. అన్నము ఫ్రై మొత్తం కలిపేయాలి. ఇప్పుడు నేను మూతేసి పెడుతున్నాను. ఈ మసాలా మొత్తం రైస్కి పట్టాలి, ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది. మూత తీసి చూడండి, చాలా బాగుంటుందండి ఆలూ రైస్, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక కామెంట్ అయినా చేయండి. Thank you. Please subscribe to my channel.
బాబు కోసం నీ తల్లి గట్టిగా మాట్లాడుతున్నా అదంతే తప్ప నువ్వు లేకుండా బతకడం సంపంగి.
ఏం ఆలోచిస్తున్నావు?
నీకోసం చేసి
నీ గురించి.
నేను నీ గురించి.